హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేయాలో లైవ్ చేశాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి. కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, అలా కొబ్బరి ఎక్కువ ఉండిపోయినప్పుడు ఇలా ఈ కొబ్బరి ఉండలను చేసుకొని తినండి. 1 మంత్ వరకు ఇవి పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ కొబ్బరి లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. దీనికి 7-8 కొబ్బరి చిప్పలు, బెల్లం అర కేజీ కావాలి. ఇంకా దీన్ని తయారు చేసుకునే విధానం, ముందుగా పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరిని వేసి లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ కొబ్బరి అంతా వేయించుకోవాలి. ఇలా వేగిన కొబ్బరిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో తురిమిన బెల్లాన్ని వేసి అది కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత పక్కకు తీసుకున్న కొబ్బరిని వేసి రెండు కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం జిగురు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తానికి ఒక 10 నిమిషాల టైం పడుతుంది ఇలా జిగురు రావడానికి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దాన్ని అంతా పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా లడ్డూలుగా చుట్టుకోవాలి. అంతే, కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది.
ఇలా మీరు ట్రై చేస్తారా? చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.